ప్రజా ఫార్మసీ ఇది ఎక్కడ ఉంటుందంటే కరెక్ట్ గా మన గాంధీ చౌక్ లో నెహ్రూ రోడ్ లో ఉంటుంది ప్రజా ఫార్మసీ అనేది. వీళ్ళ దగ్గర మనలాంటి సామాన్యులకు అందుబాటు ధరల్లో అన్ని రకాల జనరిక్ మరియు ఫార్మా మందులు ఇక్కడ లభిస్తాయి. దాంతో పాటుగా ఒకవేళ లేని మందులు ఏమన్నా ఆర్డర్ చేస్తే అవి మన డోర్ డెలివరీకి అయితే తీసుకొస్తారు. అవంతే ఫ్రీ అండ్ 20% 30% డిస్కౌంట్ అని కాదు, మనలాంటి సామాన్య ప్రజలకు తీసుకొచ్చి అందుబాటులో అందిస్తున్నారు. ఇంకేంటి ఆలోచిస్తున్నారు?
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం సంక్రాంతి పండుగ నాటికి చినరావూరు పార్క్ పునర్నిర్మాణం పూర్తి చేసి తెనాలి ప్రజల చేత శభాష్ అనిపించుకుంటున్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి తెనాలి ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్. తెనాలిలో ఎమ్మెల్యేగా నాదెండ్ల మనోహర్ తొలిసారిగా అడుగుపెట్టినప్పుడు తెనాలి చినరావూరు పార్కులోని రావి సత్యనారాయణ పార్క్ ముళ్ల పొదలతో, పాముల పుట్టలతో ఏమాత్రం పరిశుభ్రత లేకుండా అడవిని తలపించేలా ఉంది. పార్కు లోపలికి వెళ్ళాలంటేనే భయపడే విధంగా ఉండేది. ఇంకో విధంగా చెప్పాలంటే అసాంఘిక కార్యక్రమాలకి అడ్డాగా ఉండేది. అలాంటి పార్కును నాదెండ్ల హయాంలో కొత్త కొత్త హంగులతో తీర్చిదిద్దారు. నాదెండ్ల మనోహర్ స్పీకర్గా ఉన్న సమయంలో 2010వ సంవత్సరంలో ఉడా ఆధ్వర్యంలో 3.5 కోట్ల రూపాయలతో సత్యనారాయణ పార్కును వీజీటీ పార్కుగా అభివృద్ధిపరిచారు. వృద్ధులు, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే పార్కు ఎంతో ముఖ్యమని భావించారు. పెద్దలు వాకింగ్ చేసుకోవడానికి, పిల్లలు ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆడుకునేందుకు వీలుగా పార్కు ఉంటే బాగుంటుందని ఆలోచించి చేశారు. అదేవిధంగా పార్కులో మ్యూజికల్ ఫౌంటైన్, చెరువులో బోటు సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు మనోహర్. ప్రశాంతంగా కుటుంబ సభ్యులతో ఒకచోట కూర్చొని సరదాగా గడపాలంటే పార్కు ఎంతో ముఖ్యమని భావించి ఈ పార్కు పునర్నిర్మాణాన్ని చేయటం జరిగిందని ఆనాడు మనోహర్ హైదరాబాదు, విశాఖపట్నం ప్రాంతాల్లో ఉండే పార్కుల్లా తీర్చిదిద్దారు. రకరకాల పూల మొక్కలు, వాకింగ్ ట్రాక్, బోట్ షికార్, మ్యూజికల్ ఫౌంటైన్, పిల్లలు ఆడుకునేందుకు వివిధ రకాల ఆట వస్తువులు ఏర్పాటు చేశారు. ఈ పార్కు పునర్నిర్మాణం తర్వాత తెనాలి ప్రజలు సెలవు దినాల్లో ఆహ్లాదకరంగా సేదతీరేందుకు ఈ పార్కు ఒక్కటే ప్రధాన భూమికగా మారింది.
పార్క్ అనేది గతంలో చాలా అధ్వానంగా ఉండేది. దీనికి వాటర్ అంతా మురుగునీరు ఉండేది. ఆ తర్వాత ఈ పార్క్ అంతా కూడా గలీజ్గా ఉండేది. కనీసం కూర్చోడానికి బల్ల కూడా ఉండేది కాదు. అట్లాంటి సత్యనారాయణ పార్క్ అని అభివృద్ధి చేయాలని చెప్పి గతంలో ఎన్నిసార్లు చెప్పినా కానీ ఎవరు పట్టించుకోలేదు. అలాంటి సమయంలో మీరు ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఇది ఉడా స్థాయికి తీసుకెళ్ళింది. మీరు చేసినటువంటి ఈ అభివృద్ధి కార్యక్రమం గురించి రెండు మాటలు చెప్తారు.
పట్టణంలో ఒక మంచి వాతావరణం ఉండాలి అని ప్రతి పౌరుడు కోరుతాడు. వృద్ధాప్యంలో ప్రశాంతమైన ఒక మంచి పార్క్ ఉంటే వాకింగ్ చేసుకోవచ్చని, చిన్నపిల్లలకి సాయంత్రం పూట తీసుకెళ్లి వారికి ఒక మంచి పార్క్ వాతావరణంలో మనం వాళ్ళని ఆడుకొని ఇస్తే వాళ్ళు కూడా ఆరోగ్యపరంగా ఉపయోగించుకుంటారని, అదేవిధంగా ఎప్పుడైనా సాయంత్రం పూట ప్రశాంతంగా అందరు కూర్చుని ఫ్యామిలీ పరంగా కూర్చుని సరదాగా కొంచెం సమయం గడపాలంటే తెనాలి పట్టణంలో 100 గజాలు 150 గజాల కన్నా ఎక్కువగా ఇళ్ల స్థలాలు లేని పరిస్థితిలో ఇక్కడున్న ఈ పార్క్ని అభివృద్ధి చేయాలనేది మొట్టమొదటి నుంచి నేను ఒక కార్యక్రమం మొదలుపెట్టాను. అయితే ఈ 2010 సంవత్సరంలో విజిటిఎం కూడా వారి ద్వారా సుమారు 3.5 కోట్ల రూపాయలతోటి ఇక్కడ బ్రహ్మాండమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఒక విశాఖపట్నంలోనే ఉంది మనకి మ్యూజికల్ ఫౌంటైన్, ఇంకెక్కడ లేదు. కార్పొరేషన్ స్థాయిలో మనం ఒక మంచి మ్యూజికల్ ఫౌంటైన్ కూడా మనం తెనాలి పట్టణంలో ఏర్పాటు చేసుకున్నాం. మంచి బోటింగ్ సౌకర్యం కల్పించాం. ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఎవరైనా ఒక పట్టణానికి వెళ్ళి అక్కడ నివసించాలంటే అక్కడ ఎటువంటి వసతులు ఉన్నాయి, పాఠశాలలు ఉన్నాయా, మంచి వాతావరణం ఉందా, ప్రజలు ఏ విధంగా కలిసిమెలిసి ఉంటారు, మంచినీటి సౌకర్యం ఏ విధంగా ఉంది, రోడ్లు ఎట్లా ఉన్నాయి, ఇటువంటి మౌలిక సదుపాయాల గురించి ప్రతి ఒక్కరు కూడా విశ్లేషిస్తారు. ఆ రోజులు మారినాయి. గతంలో ఏంటంటే బంధువులు ఉన్నారు కాబట్టి ఒక గ్రామానికి ఒక ప్రాంతానికో వెళ్ళి సెటిల్ అయ్యేవారు. ఈ రోజుల్లో ఎటువంటి వృత్తి చేస్తున్న వారైనా సరే మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఎక్కడ ఉంది, మంచి వాతావరణం ఏ ప్రాంతంలో అనేది ఆలోచిస్తారు. ఆ అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మనం ఈ పార్క్ని మనం చక్కగా విస్తరించి ఇంత డెవలప్ చేశాం.
ఇలా 15 ఏళ్లు గడిచిపోయాయి. గత ప్రభుత్వాలు కొద్దిపాటి మరమ్మతులతో మాత్రమే పార్కు చేయగలిగారు. ఆ తర్వాత పార్కు మెయింటెనెన్స్ పూర్తిగా కరువైంది. మ్యూజికల్ ఫౌంటైన్ పనిచేయటం లేదు. పార్కులోని ఆట వస్తువులు పాడైపోయాయి. చివరకు వాకింగ్ ట్రాక్ సైతం గుంతలు పడి పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది.
అనంతరం కూటమి ప్రభుత్వం గెలవటం, నాదెండ్ల మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడంతో తెనాలి ప్రజల్లో చినరావూరు పార్కుకు మరలా గత వైభవం వస్తుందని ఆశించారు. వారు ఆశించినట్లే నాదెండ్ల పార్కును సందర్శించడం, పార్కులోని నిర్లక్ష్యానికి గురైన వాటిని చూసి బాధను వ్యక్తం చేశారు. కేవలం నెల రోజుల్లో మరలా చినరావూరు పార్కును గత వైభవానికి తెస్తానని పార్కుకు వచ్చిన ప్రజలకు హామీ ఇచ్చారు.
10-15 సంవత్సరాలు ఇతరులు ఊహించను కన్నా ముందుకెళ్ళాం మనం.
వెనక్కి పోయింది
అప్పుడు మా మ్యూజికల్ ఫౌంటైన్ కానివ్వండి, వాకింగ్ ట్రాక్ కానివ్వండి, ఇవన్నీ చాలా బాగా చేసాం అప్పుడు మనం.
సగం మటుకు. అవును అవును, ఇప్పటికి చాలా మంది చెప్పుకుంటారు సార్.
మళ్ళీ అది ఎవరు పట్టించుకోలేదు.
లేదు.
ఆ పాండ్ని కూడా బాగా మనం చేసి బోటు పెట్టి అన్నీ బాగా చేసాం.
అదే కదా సార్, కళ్యాణ మండపం కానీ మార్కెట్ కానీ ఇవన్నీ చేసి.
మీకు మాట ఇస్తున్నా, సంక్రాంతి కల్లా చేపించేస్తా సరేనా?
Okay sir, right sir, thank you sir.
Sankranti కల్లా మళ్ళీ ఆ పూర్వ వైభవం వచ్చేటట్టు చేద్దాం తప్పకుండా.
Sir Sundays వస్తే సార్ ఆ రోజుల్లో మొత్తం ఇదంతా రోడ్ బ్లాక్ అయిపోయింది సార్ అసలు విపరీతంగా.
ఈ సంక్రాంతికి బ్లాక్ అయిపోతుంది చిన్నరావు తప్పకుండా.
ఇప్పుడు అసలు ఏం లేదు, ఇప్పుడు ఏమీ లేదు.
ఈ సంక్రాంతి టార్గెట్గా పార్కును అభివృద్ధి చేస్తానని మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం తెనాలి చినరావూరు పార్కు నూతన హంగులతో కళకళలాడుతుంది. పాడైపోయిన అన్నింటినీ తీసివేసి మరలా కొత్త వాటిని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం పార్క్ అభివృద్ధి పనులు చివరి దశకు వచ్చేశాయి. కొత్తగా అమర్చిన పిల్లల ఆట వస్తువులు, చెరువులో బోటు, పడవలు అన్నీ ఏర్పాటు చేశారు. వీటిని పరిశీలించేందుకు మంత్రి నాదెండ్ల మనోహర్ పార్కుకు వచ్చారు. చెరువు చుట్టూ చెట్లకు లైటింగ్ ఏర్పాటు చేశారు. అవి ఎలా ఉండాలో మరోసారి మున్సిపల్ కమిషనర్కు వివరించి చెప్పి ఆ విధంగా ఏర్పాటు చేయాలని కోరారు. కొత్తగా ఏర్పాటు చేసిన ఏనుగు, దాని పిల్ల, బోధి చెట్టు కింద బుద్ధుడుకు రంగులు వేయించారు. ఆహ్లాదకరంగా ఉన్న వీటిని చూసి ఫోటోలు తీసుకునేందుకు వీలుగా ఉండేలా ఏర్పాటు చేశారు. మంత్రి మనోహర్ వీటిని చూసి సంతృప్తి వ్యక్తం చేశారు. అతి త్వరలోనే చినరావూరు పార్కు తిరిగి ప్రారంభం కాబోతుందని మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు.